శ్రీ మహాగణాధిపతయ నమః. ఈరోజు మనం 2024వ సంవత్సర ఫలాల్లో భాగంగా ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. దాంట్లో భాగంగా ఇప్పుడు karkataka Rasi వారికి 2024 ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. దీన్ని తెలుసుకోబోయే ముందు అసలు ఫస్ట్ karkataka Rasi అంటే ఏమిటో చూద్దాం ఒకసారి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 1 2 3 4 పాదాలు. ఈ నక్షత్ర పాదాలు అన్నింటిలో జన్మించిన వాళ్ళందరినీ కలిపి మనం karkataka Rasi జాతకుల కింద పరిగణిస్తాం. అయితే ఈ karkataka Rasi వారికి గ్రహ గతుల్ని గనక కాస్త పరిశీలించినట్లయితే, ప్రధానమైన గ్రహాలను గనక కాస్త పరిశీలించినట్లయితే మే 1వ తారీఖు వరకు దశమ స్థానంలో గురుడు ఉంటున్నాడు. తదుపరి లాభస్థానంలో వృషభంలో ప్రవేశించి సంచరించడం అనేటువంటి జరుగుతుంది. అట్లాగే భాగ్యస్థానంలో రాహువు, తృతీయ స్థానంలో కేతువు, అష్టమ స్థానంలో శని సంచరిస్తూ ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తున్నాడు ఈ సంవత్సరం. అంతేకాకుండా గురు శుక్ర మౌఢ్యాలు కూడా ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. ఈ గ్రహగతులను కనుక కాస్త పరిశీలించినట్లయితే మొట్టమొదటగా ఈ గురుగ్రహ సంచారం ఏదైతే ఉందో మే 1వ తారీఖు వరకు దశమ స్థానంలో ఉన్నటువంటి గురుగ్రహ సంచార రీత్యా శుభాశుభ మిశ్రమ ఫలితాలు ఇస్తాడు. అంటే ఆర్థికపరమైన అంశాల్లో మంచి పరిపుష్టినిస్తాడు. చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కొంత అనుకూలత అనేటువంటిది ఉంటుంది. కానీ మే 1 వరకు కొంచెం డిస్టర్బెన్సెస్ అనేటువంటివి ఉంటాయి. కానీ పరిపూర్తిగా అల్టిమేట్గా చివరిలో అయితే సక్సెస్ అవుతారు. అదే మే 1 తర్వాత నుంచి కనుక తీసుకునేటట్లయితే వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాల్లో దిగ్విజయంగా ముందుకు వెళ్ళగలుగుతారు, విజయ ఢంకా మోగిస్తారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అట్లాగే మూడవ స్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ సంచార రీత్యా తృతీయంలో ఉన్నటువంటి కేతువు, పాపగ్రహాల్లో ఉన్నటువంటి పాపగ్రహమైనటువంటి కేతువు మీకు అత్యంత శుభ ఫలితాలను ఇస్తాడు. అకస్మాత్తుగా ఆకస్మిక ధనప్రాప్తినిస్తాడు. మీరు చేసేటువంటి పనుల్లో విజయాన్ని ఇస్తాడు. ఇటువంటి మంచి శుభ ఫలితాలన్నీ ఇవ్వడం జరుగుతుంది. వీటితో పాటుగా ఈ కేతు యొక్క ఇచ్చేటువంటి శుభ ఫలితాలు సోదర సోదరి వర్గం నుంచి ఉండేటువంటి సహాయ సహకారాలన్నీ కూడా మీకు బలంగా ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. అట్లాగే ఇక్కడ భాగ్యస్థానంలో రాహు సంచారం, తృతీయ స్థానంలో కేతుగ్రహ సంచారం రీత్యా అన్నీ బాగానే ఉంటాయి. అట్లాగే మీకు ఈ తల్లి గారి నుంచి కానీ, తల్లి వైపు వాళ్ళ నుంచి కానీ ఆ స్థిరాస్తులు కలిసి రావటం కానీ, తల్లి గారి యొక్క ఆశీర్వచనం వల్ల మీరు సక్సెస్ అవటం కానీ ఇట్లాంటివన్నీ కూడా జరిగే పరిస్థితులు ప్రస్ఫుటంగా గోచరిస్తున్నాయి. అంతేకాకుండా తృతీయ స్థానంలో కేతువు, భాగ్యస్థానంలో రాహువు ఉండడం వల్ల ఈ రాహు కేతువుల సంచార రీత్యా అంతా బాగుంటుంది. కానీ కొన్ని అంశాల్లో అనవసరమైనటువంటి భయాలు మీకు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. సహజ సిద్ధంగానే దయ, అలాగే కఠినమైన మనస్తత్వం, అలాగే దయ దాక్షిణ్యాలు కలిగి ఉండటం, అలాగే మంచి పట్టుదల కలిగి ఉండటం, అలాగే అందరి మీద మంచి కన్సర్న్ ఉండటం, అట్ the same time తీవ్రమైనటువంటి మొండితనం ఉండటం, ఇటువంటి పరస్పర విరుద్ధ భావాలు ఎక్కువగా ఉండేటువంటి ఈ కర్కాటక రాశి వాళ్ళకి తెలియకుండానే ఈ సంవత్సరం కొన్ని భయాలు ఏర్పడే పరిస్థితి ఉంటుంది. అంటే ఇక నా జీవితంలో నాకు ఏది కలిసి రాదేమో, లేదా నాకు ఇది జరిగితే ఏమవుతుందో, లేదా అట్లా అక్కడికి వెళ్తే ఏమవుతుందో, ఇట్లా రకరకాలైనటువంటి అనవసరమైన భయాలు కొంతవరకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉంటాయి. అటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు తప్పనిసరిగా తగిన శాంతి పరిహార క్రియలను పాటించుకోండి. అంత భయపడాల్సిన పరిస్థితి అయితే ఏమీ లేదు, కానీ కొన్ని ఇబ్బందులు అయితే సైకలాజికల్గా ఏర్పడే పరిస్థితి ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం గోచరిస్తున్నాయి. ఇకపోతే అష్టమ స్థానంలో ఉన్న శని సంచార రీత్యా ప్రతి పనికి రెండుసార్లు ప్రయత్నం చేయవలసి వస్తుంది. ఏ పనైనా సరే శ్రమానంతర విజయం అంటారు దీన్ని. అంటే చాలా కష్టపడిన తర్వాత విజయాన్ని అందుకోవటం. ఈ కష్టపడటం కూడా ఎలా ఉంటుంది అని అంటే ఒక విద్యార్థి కానీ, ఒక ఉద్యోగస్తుడు కానీ, ఒక వ్యాపారస్తుడు కానీ వాళ్ళ వాళ్ళ పనులు చేసేటప్పుడు ప్రతి క్షణం అనుకోని ఆటంకాలు, ఆపదలు, అడ్డంకులు అనేకం వస్తూ ఉంటాయి. వాటన్నింటినీ అధిగమించి పూర్తి చేసి వాళ్ళ సక్సెస్ని, వాళ్ళు చేయాలనుకున్నటువంటి ప్రాజెక్ట్ కావచ్చు, వాళ్ళ యొక్క టార్గెట్ని రీచ్ అవ్వటం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఫైనల్గా ఈ కష్టాల తర్వాతే విజయం అనేటువంటిది లభిస్తుంది. దీన్ని అధికంగా శ్రమపడిన తర్వాత లభించేటువంటి విజయంగా భావించవచ్చు. ఇటువంటి పరిస్థితులు అయితే ఈ అష్టమ శని సంచార రీత్యా వస్తాయి. అయితే ఇది ఎందుకు జరుగుతుంది అని కనుక కాస్త గమనించినట్లయితే ఈ అష్టమ శని అనేటువంటిది అష్టకష్టాలు పాలు చేస్తుందని చెప్పి అంటారు పెద్దలు. అయితే అష్టకష్టాలు పాలు చేసినా కూడా ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఏంటంటే ఈ శని తన సొంత క్షేత్రంలో కుంభంలో అత్యంత బలమైనటువంటి క్షేత్రంలో ఉండడం వల్ల మీకు ఈ అష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ మీకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అంటే ఫలితాలు బాగుంటాయి, కానీ కష్టపెట్టడం మాత్రం ఉంటుంది. ఇది ఇలా అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇకపోతే ఇందాక చెప్పినట్టు గురుగ్రహ అనుగ్రహం అనేది మీ మీద చాలా బలంగా ఉంది కనుక మీకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా అల్టిమేట్గా చిట్ట చివరికి విజయం మీదే అవుతుంది. కోర్టు కేసుల రీత్యా కానీ, మధ్యవర్తి పరిష్కారాల రీత్యా కానీ మీరు మే 1 తర్వాత కనుక ప్రయత్నం చేస్తే మంచి శుభఫలితాలు ఉంటాయి. అట్లాగే ఏమైనా సరే కొత్త ప్రాజెక్ట్స్ స్టార్ట్ చేసేటప్పుడు మే 1 తర్వాత స్టార్ట్ చేయండి, మరిన్ని విజయాలు లభించేటువంటి పరిస్థితి కూడా సుస్పష్టంగా గోచరిస్తోంది. ఇకపోతే ఈ కర్కాటక రాశి వారికి విద్యార్థులకైతే విద్యాయోగం చాలా బాగుంది. మంచి ఉత్తీర్ణత శాతం వస్తుంది. 80% వస్తుంది అనుకున్న చోట 85% వస్తుంది. మంచి కోరుకున్న యూనివర్సిటీస్లో సీట్స్ వస్తాయి. ఇదైతే చాలా బాగుంది. సాఫ్ట్వేర్ రంగ నిపుణులకి, విదేశాల్లో నివసించేటువంటి వాళ్ళకి అద్భుతమైనటువంటి సమయం ఇది. వీళ్ళకి కావాల్సిన వీసా, గ్రీన్ కార్డు అనేటి అన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. విదేశీయాన అవకాశాలు ఈ సంవత్సరం చాలా పుష్కలంగా ఈ కర్కాటక రాశి వాళ్ళకి గోచరిస్తున్నాయి. అవివాహితులకు వచ్చేటప్పటికి వివాహ ప్రయత్నాలు అనేటువంటిది మే 1 తర్వాత అయితే తొందరగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. అలాగే ఇక వైవాహిక జీవితం భార్యాభర్తల మధ్య వచ్చేటప్పటికి కొంత అభిప్రాయ భేదాలతో సాగుతుంది. అయితే అంత ప్రమాదకరమైనవి కావు, టీకప్పులో తుఫాన్ లాంటివి కాబట్టి దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. కానీ జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అది కూడా ఈ కర్కాటక రాశిలో ఉన్న ఆశ్లేష నక్షత్ర జాతకులు మాత్రం మీ జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇది మినహా మిగతాదైతే సమస్య అయితే ఏమీ ఈ సంవత్సరం లేదు. ఇకపోతే సంతానపరంగా చక్కటి సంతానం యొక్క అభివృద్ధిని చూసి ఎంతో ఆనందాన్ని పొందుతారు. కుటుంబ జీవితం గడుపుతారు, విందు వినోద కాలక్షేపాలు చేస్తారు. ఇవన్నీ చాలా బాగున్నాయి. దూర ప్రయాణాలు చేస్తుంటారు, సముద్ర ప్రయాణాలు చేస్తారు, అలాగే వాయు మార్గాల్లో ప్రయాణాలు చేస్తారు. అంటే ఫ్లైట్స్ ఎక్కటం కానీ, షిప్స్ ఎక్కటం కానీ, సముద్రాలు దాటడం కానీ, విదేశాలు వెళ్ళటం కానీ, ఇటువంటివన్నీ కూడా మంచి యోగాలన్నీ కూడా ఈ సంవత్సరం కర్కాటక రాశి వాళ్ళకి తప్పనిసరిగా ఏర్పడతాయి. కుటుంబ జీవితం కూడా ఆనందకరంగానే సాగుతుంది. ఒక్క అశ్లేష నక్షత్రం వాళ్ళకి మాత్రం జీవిత భాగస్వామి విషయంలో కొంత అభిప్రాయ భేదాలు రావచ్చు, లేదా ఆరోగ్య విషయంలో కొంత డిస్టర్బెన్స్ రావడం అనేటువంటిది జరుగుతుంది. మీకు కూడా ఇక్కడ ఈ అష్టమ శని సంచారం అనేటువంటిది కొంత ఇబ్బంది ఎక్కడ పెడుతుందంటే, ఎవరైతే 40, 45 సంవత్సరాలు, 50 సంవత్సరాలు దాటి ఉంటారో వాళ్ళకి కొంత లంగ్ ఇన్ఫెక్షను, త్రోట్ ఇన్ఫెక్షను, అట్లాగే దగ్గు, జలుబు ఇటువంటివి కొంచెం తీవ్రంగా రావటం, కిడ్నీస్కి మరీ 60 ఏళ్ళు 65 ఏళ్ళు దాటినటువంటి వాళ్ళకైతే కిడ్నీస్కి హార్ట్కి సంబంధించిన కొన్ని డిస్టర్బెన్సెస్ రావటం, షుగర్, బీపీ వంటివి ఇబ్బంది పెట్టడం, అట్లాగే బ్రెయిన్కి సంబంధించిన కొన్ని సమస్యలు రావడం, ఇటువంటి కొంతమందికి జరిగే అవకాశం ఉంటుంది. అది కూడా 60, 65 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళకి జరిగే పరిస్థితులు ఉంటాయి. కనుక వాళ్ళు ఎవరైనా ఉండేటట్లయితే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఆరోగ్య విషయంలో ఈ సంవత్సరం తప్పనిసరిగా జాగ్రత్తగా ఉండాలి. తగిన మెడికేషన్ తీసుకోవాలి. మాకేమవుతుందిలే మాకేం కాదనేటువంటి నిర్లక్ష్యం అయితే పనికిరాదు. ఈ సంవత్సరం అసలు పనికిరాదు. ఇకపోతే ఆర్థిక సమతుల్యతని చక్కగా సాధించగలుగుతారు ఈ సంవత్సరం మీకున్నటువంటి ఆర్థిక వనరులతో. కారణం ఏంటంటే ఇక్కడ మనం గమనిస్తే ఆదాయం 14 ఉంది, వ్యయం 2 ఉంది. ఆదాయ వనరులు 1కి 2 వస్తాయి. ఇబ్బడి ముబ్బడిగా ధన మార్గాలు, ధన సంపాదన మార్గాలు పెరుగుతాయి. ఏ మార్గంలో అయినా సరే మీకు ఆకస్మికంగా ధనప్రాప్తి అనేటువంటిది కలుగుతుంది. అందున ఈ కర్కాటక రాశిలో పునర్వసు 4వ పాదం వాళ్ళకి కానీ, పుష్యమి నక్షత్రం 4వ పాదం వాళ్ళకి కానీ అకస్మాత్తుగా ధనప్రాప్తి కలిగే అవకాశం ఉంటుంది. ఏ రంగంలో చేపట్టినా కూడా కొత్త కొత్త ప్రాజెక్ట్స్ చేయటం, చాలా సఫలీకృతంగా చేయటం, మంచి సక్సెస్ఫుల్ లైఫ్ గడపటం అనేటువంటిది పునర్వసు 4 పుష్యమి నక్షత్రం వాళ్ళు చేయటం అనేటువంటిది జరుగుతుంది. ఇక రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటైతే పుష్యమి నక్షత్రంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి చాలా అద్భుతమైనటువంటి రాజయోగం. కాస్త జాగ్రత్తగా వినియోగపెట్టుకునేటట్లయితే మంచి పదవులు కూడా పొందేటువంటి పరిస్థితులు కూడా సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇకపోతే ఈ కర్కాటక రాశి వాళ్ళకి కొంత అనారోగ్య సమస్యలు వచ్చే పరిస్థితి అని చెప్పుకున్నాం. కనుక తప్పనిసరిగా వీళ్ళు యోగా, మెడిటేషన్, ధ్యానం ఇవన్నీ ఖచ్చితంగా చేయాలి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి అదృష్టాన్ని ఇచ్చేటువంటి దేవుడు కృష్ణుడు, అలాగే తర్వాత శివుడు. కనుక ఈ సంవత్సరం తప్పనిసరిగా ఉడిపి కానీ గురువాయూరప్పలో కానీ కృష్ణ మందిరాన్ని సందర్శించండి. అలాగే ద్వాదశి జ్యోతిర్లింగాల్లో ఒక్క శివాలయాన్ని అయినా సరే ఈ సంవత్సరం సందర్శించండి. అది మీకు ఈ సంవత్సరం వచ్చేటువంటి గ్రహగతులు ఎట్లా ఉన్నా మీ వ్యక్తిగత జన్మ జాతక రీత్యా దశాంతర దశలు ఎలా ఉన్నా కూడా ఆ సమస్యల నుంచి సునాయాసంగా బయటపడేటువంటి మార్గం నేను చెప్పినటువంటి ఆలయ సందర్శన. ఇకపోతే ఈ కర్కాటక రాశి వాళ్ళ విషయానికి వచ్చేటట్లయితే మీకు కలిసి వచ్చేటువంటి రంగులు తెలుపు రంగు, పసుపు రంగు, నీలం రంగు, గులాబీ రంగు. ఈ రంగులకు సంబంధించినటువంటి కార్లు అలాగే బైకులు కొనుగోలు చేయండి. అలాగే మీరు ధరించే వస్త్రాల్లో కూడా ఈ కలర్స్ ఉండేటట్లుగా చూసుకోండి. మీకు పనికి రాని రంగు అంటూ ఏదన్నా ఉందంటే అది గ్రీన్ కలర్ పనికిరాదు. వీలైనంత వరకు గ్రీన్ కలర్ వాడవద్దు. ఇక అదృష్టాన్ని ఇచ్చేటువంటి వారం సోమవారం, ఇబ్బందికరమైనటువంటి వారం బుధవారం. కనుక ఏదైనా సరే ప్రముఖుల్ని కలవాలనుకున్నప్పుడు పొరపాటును కూడా బుధవారం కలవకుండా ఉండండి. ఆర్థిక లావాదేవీలు, ముఖ్యమైన నిర్ణయాలు బుధవారం తీసుకోకుండా ఉంటే చాలా మంచిది. ఇక సోమవారం, గురువారం, శనివారం ఏ వారం తీసుకున్నా కూడా మీకు మంచి శుభ ఫలితాలే ఉంటాయి. ఈవెన్ if మంగళవారం కూడా మీరు అద్భుతమైనటువంటి నిర్ణయాలు చేయవచ్చు, ప్రముఖుల్ని కలవచ్చు, మీకు చాలా బాగా కలిసి వస్తుంది. ఇక్కడ అయితే మంగళవారం చేసినట్టు మాత్రం ఆర్థిక పరమైన లావాదేవీలు మాత్రం చేయవద్దు. ఇంకా కర్కాటక రాశి వాళ్ళు చెప్పదగిన మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే అష్టమ శని సంచారం జరుగుతుంది కనుక ఎవరికీ కూడా అప్పుగా ఏ డబ్బు ఇవ్వవద్దు. ఇస్తే తిరిగి రాదు, రాకపోగా కోర్టు కేసులు అవ్వచ్చు, గొడవలు అవ్వచ్చు, లేదా ఏదైనా జరగచ్చు, ఇటువంటి ఇబ్బందులు రావచ్చు, తగాదా రావచ్చు, ఘర్షణ రావచ్చు, ఎంత దూరమైనా వెళ్ళవచ్చు. కనుక పొరపాటును కూడా అప్పు ఇవ్వవద్దు. రుణానికి రుణం అంటూ ఎవరికి ఇవ్వటం అనవసరం. ఒకవేళ ఎవరైనా స్నేహితులు కానీ బంధువులు కానీ అత్యవసరమై అడిగితే మీ శక్తి మేరకు ఎంత డబ్బు ఇచ్చినా ఇక అది వస్తే వస్తుంది, రాదు, రాకపోతే రాదు, ఇక మళ్ళీ అడగను అనుకుని చెప్పి ఆ డబ్బు ఇచ్చేయటం శ్రేయస్కరం. పొరపాటును కూడా ఇవ్వటం అనేటువంటిది చేయవద్దు. అలాగే ఈ రాహుగ్రహ సంచార రీత్యా, భాగ్యస్థానంలో ఉన్న రాహుగ్రహ సంచార రీత్యా కొంతమందికి కర్కాటక రాశి వాళ్ళకి ఈ స్టాక్స్, షేర్స్లో పెట్టుబడి పెట్టాలనేటువంటి కోరిక అనేటువంటిది కలుగుతుంది. ఈ సంవత్సరం అటువంటి కలిగినప్పుడు మాత్రం వ్యక్తిగత జన్మ జాతక రీత్యా ఒక్కసారి పరిశీలింపజేసుకున్న తర్వాతే పెట్టండి. ఇక్కడ రాహు జాతకంలో బలంగా లేకపోతే ఈ స్టాక్స్, షేర్స్ అనేటువంటివి పనికిరావు, కలిసిరావు. ఈ స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేటప్పుడు బల్క్లో పెడితే ఈ రాహుగ్రహ అనుకూలత లేకపోతే డబ్బులు తిరిగి రావు, మొత్తం పోయే అవకాశం ఉంటుంది. కనుక అది ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. భాగ్యంలో ఉన్నటువంటి రాహు మిమ్మల్ని అలా ప్రేరేపించడం జరుగుతుంది. రాహు మాయ అలా జరుగుతుంది, అలా ప్రేరేపిస్తాడు కనుక కొంచెం జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఇకపోతే కర్కాటక రాశి వాళ్ళకి కలిసి వచ్చేటువంటి సంఖ్య 3, కలిసి రాని సంఖ్య 5. కనుక మీ వెహికల్ టోటల్స్ 3 ఉండేట్టుగా చూసుకోండి. 5 ఉండకుండా ఉంటే బెటర్. ఒకవేళ గ్రీన్ కలరు బండి అలాగే లేదా కారు, గ్రీన్ కలర్ బండి లేదా కారు అలాగే దాని టోటల్ 5 కనుక ఉండేటట్లయితే కొంత యాక్సిడెంట్స్ అవటం కానీ, కొంత ఆ బండి తరచుగా రిపేర్లు రావటం కానీ, కొంత ఇబ్బందులు పెట్టడం కానీ జరిగే అవకాశాలు ఉంటాయి. కనుక ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఏది ఏమైనప్పటికీ ఓవరాల్గా గ్రహగతుల్ని కనుక పరిశీలించినట్లయితే గురుబలం బాగుంది. అంటే ఇక్కడ ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి గురుడు కేతువుని కూడా చూట్టాడు. కేతువుని కూడా చూడటం అనేటువంటిది జరుగుతుంది. ఈ చూడటం వల్ల ఏమవుతుంది అని అంటే కేతువు కూడా కాస్త అనుకూలమైన ఫలితాలు ఇవ్వటం జరుగుతుంది. ఇటువంటి శుభ ఫలితాలు ఉన్నాయి కనుక కొత్తగా మీరు ప్రాజెక్ట్స్ స్టార్ట్ చేసి మంచి స్థితికి వెళ్ళటం అనేటువంటిది కూడా జరుగుతుంది. మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి లోహం వెండి. వెండి లాకెట్ని కానీ వెండి ఉంగరాన్ని కానీ ధరించేటట్లయితే మీకు మరిన్ని శుభ ఫలితాలు అనేటువంటివి ఏర్పడతాయి. ఇకపోతే ఈ కర్కాటక రాశి వాళ్ళు మరి ముఖ్యంగా ఆశ్లేష నక్షత్ర జాతకులు మాత్రం ఈ సంవత్సరం మృత్యుంజయ మంత్రాన్ని జపించండి. మీకు గనుక రాకపోయేటట్లయితే కనీసం ఎవరినైనా బ్రాహ్మణులు పెట్టుకుని ఆ మృత్యుంజయ మంత్రాన్ని జపం చేసుకునేటట్లయితే మంచి ఆరోగ్య పరిస్థితి బాగుంటుంది. ఇకపోతే ఈ karkataka Rasi వాళ్ళకి ఒక చిన్న పని, ఒక రెమెడీ ఏంటంటే మీ ఇంట్లో తప్పనిసరిగా మనీ ప్లాంట్ని పెంచండి. మనీ ప్లాంట్ని పెంచేటట్లయితే మీకు ఆర్థిక అభివృద్ధి ఉంటుంది, వ్యవహార జయం కలుగుతుంది, అంటే చేసేటువంటి పనిలో సక్సెస్ అవుతారు. అట్లాగే తులసి మొక్కను కూడా పెంచండి. ఈ తులసి మొక్కను పెంచడం వల్ల ఆరోగ్యం, మంచి పాజిటివ్ ఎనర్జీ అనేటువంటిది ఇంట్లో ఏర్పడుతుంది. కనుక ఈ రెండు మొక్కల్ని మీరు ఈ సంవత్సరం కనుక పెంచగలిగేటట్లయితే అటు ఆర్థిక అభివృద్ధి, ఆరోగ్యాభివృద్ధి, పాజిటివ్ ఎనర్జీ, మానసిక ప్రశాంతత ఇవన్నీ కూడా బాగా మీకు ఇబ్బడి ముబ్బడిగా పెరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి, karkataka Rasi వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. మీకు ఒకవేళ జాబ్ ఏదైనా సరే అందరికీ రెసెషన్లో పడ్డా మీకు మాత్రం జాబ్ పోదు, పోయినా వెంటనే వస్తుంది. ఇటువంటి శుభ ఫలితాలు అనేటువంటివి ఉన్నాయి. కనుక ఈ 2024లో karkataka Rasi వాళ్ళకి చాలా బాగా మంచి ఫలితాలు ఉన్నాయి. కొన్ని ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తలు పాటించండి. కొన్ని ముఖ్యమైనటువంటి పెట్టుబడులు పెట్టేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించండి. ఇదే ముఖ్యంగా karkataka Rasi వాళ్ళకి 2024లో చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన. చివరగా చెప్పాల్సినటువంటి అంశం ఏంటంటే ఆర్థిక పరిస్థితులు కొంత ఒడిదుడుకులు ఉండటం అనేటువంటిది జరుగుతుంది. అది కాక ఈ ధన వ్యయం అనేటువంటిది అదుపులోకి వస్తుంది. ఈ సంవత్సరం ఎంత బాగానే ఉంది, కానీ ఇక్కడ మీరు చేయవలసిన పని ఒకటి ఉంది. ప్రతిరోజు యోగా, మెడిటేషన్, ధ్యానం అనేటువంటిది చేయండి. శివారాధన చేయాలి, కృష్ణుని ఆరాధన చేయాలని చెప్పుకున్నాం. ఈ చేసేది కూడా ఎలా చేయాలంటే ప్రతినిత్యం ఉదయం తెల్లవారుజాము 4 గంటల నుంచి 5:30 గంటల మధ్యలో లేచి యోగా, మెడిటేషన్, ధ్యానం చేయండి. ఇట్లా కనుక ఒక 40 రోజులు చేస్తే మీలో వచ్చేటువంటి అద్భుతమైన మార్పుల్ని మీరే గమనించుకుంటారు. మీకే తెలుస్తుంది అంటే ఇది నిజంగా మార్పు వస్తుందా రాదా అనేటువంటిది. This is the right time to do all these things. అంటే 2024లో ఇది చాలా అవసరమైనటువంటిది. ప్రతినిత్యం నియమితమైనటువంటి వ్యాయామం చేయండి. అపరిమితమైనటువంటి వ్యాయామాలు చేయవద్దు, మీకు పనికిరాదు. బాగా ఎక్కువగా వర్కౌట్స్ చేయటం ఇట్లాంటివి చేయవద్దు, చాలా ఇబ్బందులు ఉంటాయి, చాలా ఇబ్బందులు వస్తాయి, కనుక చేయవద్దు. నియమితమైనటువంటి ప్రశాంతమైనటువంటి యోగా, మెడిటేషన్, ధ్యానం వంటివి మాత్రం చేయండి. ఇది మీకు ఈ సంవత్సరం చాలా అవసరం. ఇది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. అలాగే మీకు కలిసి వచ్చేటువంటి దిక్కు వచ్చేటప్పటికి ఉత్తరం దిక్కు బాగా కలిసి వస్తుంది. ఈ ఉత్తరం దిక్కు ఇంట్లో కనుక మీరు ఉండేటట్లయితే మీకు మంచి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. సౌత్ ఫేస్ మాత్రం మీకు దాదాపుగా కలిసి రాదు, అనేక రకాలైన ఇబ్బందులు వస్తాయి. ఆగ్నేయం బ్లాక్ అస్సలు పనికిరాదు. ఆగ్నేయం బ్లాక్ అంటే ఏంటి? తూర్పు బజారు, దక్షిణం బజారు రెండు ఉంటే దాన్ని ఆగ్నేయం బ్లాక్ అంటారు. అటువంటి ఇల్లు పనికిరావు. మీకు ఈ సంవత్సరం స్థిర చరాస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంది కనుక అటువంటి కొనుగోలు చేసేటప్పుడు వీలైనంత వరకు ఉత్తరం ఫేస్ కొనుగోలు చేయండి, లేదా తూర్పు పడమరైనా పర్వాలేదు. కానీ ఆగ్నేయం బ్లాక్ మాత్రం పొరపాటును కూడా తీసుకోవద్దు. నైరుతి బ్లాక్ అసలు తీసుకోవద్దు. ఇవి రెండు మాత్రం మీకు పనికిరావు. ఇకపోతే ఈ karkataka Rasi వాళ్ళకి సినిమా రంగంలో ఉన్న వాళ్ళకైతే చాలా అద్భుతంగా ఉంది. చాలా మంచి అవార్డులు, రివార్డులు రావడంతో పాటుగా ఆర్థిక పరిపుష్టి విపరీతంగా ఉంటుంది. మీ సినిమాలన్నీ కూడా సక్సెస్ అయ్యే పరిస్థితి ఉంది. ఓవరాల్గా అందరికీ బాగుంది. కాస్త స్వతంత్ర వృత్తుల్లో ఉండేటువంటి వాళ్ళకి మాత్రం కొంచెం కొద్దిగా అటు ఇటుగా ఉండటం అనేటువంటిది జరుగుతుంది. స్వతంత్ర వృత్తులు అంటే ఇంజనీర్స్, డాక్టర్స్, లాయర్స్, ఇటువంటి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఉన్న వాళ్ళకి మాత్రం కొంత ఇబ్బందులు కొన్ని సందర్భాల్లో వచ్చే పరిస్థితి ఉంటుంది. అది కూడా మే 1 దాకే ఉంటుంది. తదుపరి చాలా బాగుంటుంది. కనుక నేను చెప్పిన అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకుని ఈ కర్కాటక రాశి వాళ్ళు తగిన పరిహార క్రియలను పాటించి అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.